నమస్కారము. ఈరోజు మనం చిన్నపిల్లల కథలలో సింహం కుందేలు అనే కథ ఒకటి విందాం. ఒక అడవిలో సింహం, జింక, నక్క, కోతి, ఎలుగుబంటి, తోడేలు మొదలైన జంతువులన్నీ కూడా నివసిస్తూ ఉండేవి. వాటిలో సింహం తానే మృగరాజునని చెప్పుకునేది. గర్వంతో కంటికి కనిపించిన జంతువును పట్టి చంపి తినేది. దీంతో అడవిలోని జంతువులు క్రమంగా తగ్గిపోసాగాయి. ఈ విషయాన్ని గమనించిన జంతువులన్నీ ఒక రోజున సమావేశమై ఇలా అనుకున్నాయి. మనం సింహాన్ని ఎలాగూ ఎదిరించలేము. ప్రతిరోజు ఒక జంతువును సింహానికి ఆహారంగా పంపితే మనం కొంతకాలమైనా సుఖంగా బతకవచ్చు. సింహంతో ఒప్పందం చేసుకుందాము అని అనుకున్నాయి. ఈ విషయం సింహానికి తెలిపాయి. సింహం అందుకు ఒప్పుకుంది. ఆనాటి నుంచి ప్రతిరోజు ఒక్క జంతువు చొప్పున సింహానికి ఆహారంగా వెళ్తున్నాయి. ఒకరోజు కుందేలు వంతు వచ్చింది. కుందేలు తెలివిగలది. ఉపాయంతో సింహానికి గుణపాఠం చెప్పాలి అని అనుకుంది. అది సింహం ఉన్న చోటికి వెళుతూ దారిలో ఓ బావిగట్టు మీద కూర్చొని ఆలోచించింది. అనుకోకుండా అది బావిలోకి చూసింది. బావి నీటిలో తన ప్రతిబింబం కుందేలుకు కనిపించింది. వెంటనే దానికొక ఉపాయం తోచింది. సింహం దగ్గరికి ఆలస్యంగా వచ్చింది. ఆలస్యంగా వచ్చిన కుందేలును చూసి ఎందుకైంది ఇంత ఆలస్యం అని సింహం గర్జించింది. అందుకు కుందేలు నిదానంగా ఇలా అంది. ఓ మృగరాజా, నేను వచ్చే దారిలో మరో సింహం ఎదురైంది. ఈ అడవికి నేనే రాజును అని నన్ను చంపబోయింది. దాన్ని తప్పించుకుని వచ్చేసరికి ఆలస్యమైంది. నన్ను క్షమించండి అని వేడుకుంది. ఈ మాటలు విన్న సింహం కోపంతో ఆ సింహం ఎక్కడుందో నాకు చూపించు అంది. కుందేలు సింహాన్ని బావి దగ్గరికి తీసుకుని వెళ్ళింది. ఆ బావిలోకి చూడమంది. సింహం బావిలోకి తొంగి చూసింది. ఆ బావి నీటిలో సింహానికి దాని ప్రతిబింబం కనిపించింది. దాన్ని చూసి అది మరో సింహం అని అనుకుంది. ఆవేశంతో దాన్ని చంపటానికి బావిలోకి దూకింది. ఇంకేముంది, సింహం ప్రాణం పోయింది. సింహం పీడ విరగడైంది. కుందేలు తెలివికి జంతువులన్నీ సంతోషించాయి. కుందేలును మెచ్చుకున్నాయి.